ఆరోగ్యానికి ఆరోగ్యంతో పాటు ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ ఒక కాకరకాయని అలాగే జీలకర్రని తీసేసుకుని ఒక స్పూన్ జీలకర్ర ఇది. ఈ మొత్తం అంతా కూడా పావు కిలో కాకరకాయలు అంటే 250 గ్రామ్స్ ఇలా కచ్చా పచ్చాగా దంచేసుకొని పక్కకైతే తీసుకోవాలి. నాకు రోలు ఉంది కనుక రోట్లో వేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకుంటే అస్సలు మెత్తగా అవ్వకూడదు, ఇలా కచ్చా పచ్చాగా ఉండాలి. కారానికి సరిపడా పచ్చిమిర్చిని మరొక కాకరకాయని వేసుకుని దాన్ని దంచేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక కాకరకాయని మన రుచికి అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా బెల్లంని చింతపండుని వేసేసుకుంటున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం అయితే సరిపోతుంది. ఇంకా కాకరకాయని ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డని దాన్ని కూడా మొత్తం అన్నిటిని కూడా కచ్చా పచ్చాగా దంచేసుకొని అన్ని ఇంకా మిగిలిన కాకరకాయలు ఉంటాయి కదా వాటిని కూడా కచ్చా పచ్చాగా దంచేసుకొని ఒక బౌల్లోకి అయితే పక్కకు తీసేసుకున్నాను. ఇంకా ఇక్కడ మనం పోపు పెట్టుకోవడం కోసం కొద్దిగా ఆయిల్ని, జీలకర్రని, కరివేపాకుని, పసుపునైతే తీసేసుకోవాలి. ఇందాక మనం పచ్చిమిర్చిని వేసుకున్నాం కదా, అదే కారం మనకు పచ్చడంతటికి సరిపోతుంది. సరిపడేంత కారాన్ని మనం పచ్చిమిర్చిలోనే యాడ్ చేసుకోవాలి. రెడీ చేసి పెట్టేసుకున్న ఈ కాకరకాయలని వేసేసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకుంటూ కాకరకాయ మనకు పచ్చివాసన వస్తుంది కదా, అలాగే మనం పొట్టుతో పాటు వేసాం కనుక చాలా పచ్చివాసన అయితే వస్తుంది. ఈ పచ్చివాసన అంతా పోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో ఉంచేసుకొని ఇలా మొత్తం అంతా కూడా మగ్గే వరకు మగ్గించేసుకోవాలి. రైస్తో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఒక 10 డేస్ వరకు కూడా అస్సలు పాడవకుండా ఉంటుంది. చాలా చాలా టేస్టీ అండ్ చాలా simple recipe. And don't forget to like, share and subscribe.